anabaakaya Dappalam ఎలా చేయాలో చూపిస్తాను ఇవాళ. Hello, welcome to Sravani Foods. నేను మీ శ్రావణి. ఆనపకాయతో ఇవాళ దప్పలం ఎలా చేయాలో చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా మనకు కావాల్సినవి 3 ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూను ఆవాలు, అలాగే కొంచెం అంత జీలకర్ర, 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి చూపించాను కదా, ఈ 5-6 పచ్చిమిర్చి కూడా మనం ఇందులో వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా. కరివేపాకు 2 రూపాయల కరివేపాకు వేసుకోండి. దాని తర్వాత మనం 4, 5, 5-6 పచ్చిమిర్చి చూపించాను కదా, ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో పచ్చిమిర్చిలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి చూడండి. ఈ విధంగా వేగిన తర్వాత నేను ఒక 3 ఉల్లిపాయలు చూపించాను కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఏ విధంగా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత మనం చూపించాను కదా, ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయండి చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఒక టమాటా, బాగా పండిన టమాటా వేసుకోవాలి. ఈ టమాటా వేసుకొని టమాటాలో నుంచి తొక్క వేరు పడేంత వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. బాగా సిమ్లో పెట్టేసుకొని టమాటా బాగా మగ్గేంత వరకు మగ్గేలాగా చూసుకోవాలి. టమాటా మూత పెట్టేసి బాగా మగ్గించండి. టమాటా బాగా మగ్గిపోయింది చూపిస్తున్నాను కదా, టమాటా అయితే బాగా మగ్గిపోయింది అనమాట. టమాటా మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు అనేవి మనం ఇందులో యాడ్ చేసేసుకోవడమే. చూపిస్తున్నాను కదా, టమాటా అనేది బాగా ఫ్రై అయిపోయింది. టమాటా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మన ఆనపకాయ ముక్కలు ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఆనపకాయ ముక్కలు అనేవి మనం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్, టీ స్పూన్ కాదు, ఒక స్పూన్ ఉప్పు, ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు చూపిస్తున్నాను కదా, కళ్ళుప్పు వాడుతున్నాను నేను. కళ్ళుప్పు వాడడం వల్ల కూరలో మంచి టేస్ట్ వస్తుంది. ఒక 2 టీ స్పూన్ల ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ అంతా ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇందులోనే ఒక స్పూన్ కారం వేసి బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇది క్లిప్ మిస్ అయిపోయింది, కారం వేసే క్లిప్పు. ఇదిగోండి, కారం వేసిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. ఆయిల్ అంతా బాగా పైకి తేలేంత వరకు కారం వేసుకున్న తర్వాత మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే మగ్గనివ్వాలి. బాగా మగ్గితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ముక్కలు వేసిన వెంటనే నీళ్ళు పోయకుండా ఒక 5 minutes, 5 to 10 minutes ఆయిల్లోనే బాగా మగ్గనిచ్చుకుంటే కనుక ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది. చూడండి, చూపిస్తున్నాను కదా, ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది, మగ్గుతుంది, ఆయిల్లో మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు వేసుకోవాలి. వేసుకొని బాయిల్ చేసుకుంటే ఒక 20 మినిట్స్, ఒక 20 నిమిషాలు మనం బాయిల్ చేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే దప్పలం అయితే రెడీ అయిపోతుందండి. చూపిస్తున్నాను కదా, చింతపండు పులుపు వేసిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని మనం బాగా బాయిల్ చేసుకోవడమే, ఉడికించుకోవడమే. బాగా బాయిల్ చేసిన తర్వాత ఎలా ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. కానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. నా స్టైల్లో దప్పలం అయితే, అనబకాయ దప్పలం అయితే ఇలా చేస్తానండి. ఇదిగోండి, బాయిల్ అయిపోతుంది చూసారా, ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. కలర్ చూస్తేనే తెలిసిపోతుంది కదా, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆనపకాయతో దప్పలం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆనపకాయ నచ్చిన వాళ్ళు కూడా తినేస్తారు ఇలా చేసి పెడితే. చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel Sravani Foods. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.